Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు హెల్తీగా సగ్గుబియ్యంతో వడలను అయితే ప్రిపేర్ చేసుకుందాం. వీటిని స్నాక్స్ టైంలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి లేదా పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. క్రంచీగా, క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మరి మన ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ ఇచ్చింటే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేసుకునేటట్టుంటే సగ్గుబియ్యాన్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. డే టైంలో స్నాక్స్ కనుక ప్రిపేర్ చేసుకునేటట్టుంటే టైం ఉంటే 4-5 గంటల సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న సగ్గుబియ్యంని వాటర్ని సపరేట్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక ఉడికించిన బంగాళదుంపని ఈ విధంగా పైన తొక్క పీల్ చేసుకొని గ్రేట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, స్ప్రింగ్ ఆనియన్ ముక్కలు, అలాగే కొత్తిమీర తరుగు కూడా వేసుకోవాలి. ఇందులోనే అర టీ స్పూన్ వాము, అర టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, సన్నగా చాప్ చేసుకున్న అల్లం తురుము కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూను పొడి బియ్య పిండి, ఒక టేబుల్ స్పూను కార్న్ ఫ్లోర్ వేసుకొని 2 టీ స్పూన్లంతా పెరుగు వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మొత్తానికి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు చేతి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇక్కడ చూపించిన విధంగా ఉండల్లాగా తీసుకొని ఈ విధంగా మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఈ విధంగా ఒత్తుకోవాలి వడల్లాగా. ప్లేట్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని అన్నీ ఈ విధంగా ఒత్తుకొని ఆ ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి సరిపడా 3, 4 లేదా 5 ఎన్ని సరిపడతాయి అని అన్నట్టు వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మనం వేసిన వెంటనే కదిపోద్దండి. మనకి ఈ ఆయిల్ బబుల్స్ అనేవి రావడం తక్కువైన తర్వాతనే ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. వేసిన వెంటనే కదిపామంటే ఇవి విడిపోతాయి అన్నట్టు ఈ వడలనేవి. చూడండి, ఈ విధంగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బ్రౌన్ కలర్ బాగా ఈ విధంగా వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే అయిపోయిందండి. చాలా క్రిస్పీగా క్రంచీగా సగ్గుబియ్యం గారెలు అయితే రెడీ అయిపోయినాయి. వీటిని టీ టైం స్నాక్స్ కానీ లేదా పిల్లలకి స్నాక్స్ బాక్స్కి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు అండి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏమైనా ప్రిపేర్ చేసుకోవడానికి లేవు అన్నప్పుడు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి, క్రంచీగా. చూడండి, దీన్ని ఈ విధంగా చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు వీటిని, లేదంటే అలాగే కూడా తీసుకోవచ్చు. మరి రెసిపీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీ ఫీడ్బ్యాక్ని నాకైతే షేర్ చేయండి. రెసిపీస్ చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయట్లేదు, ఏం కామెంట్ చేయట్లేదండి. నచ్చితే నచ్చిందని, నచ్చకపోతే నచ్చలేదని అయితే కామెంట్ చేయండి. Thank you for watching.